Welcome back to our channel. Sankranti కోసం అయితే మా పిల్లలకి ఫస్ట్ క్రైలో నుంచి అయితే షాపింగ్ చేశాను. ఏమేమి కొన్నానో మీకు చూపిస్తానండి. అన్నీ వచ్చేసి బేబీ హగ్ బ్రాండేనండి. మా బాబు అయితే చూద్దాం ఫస్ట్. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు కాబట్టి మంచి కంఫర్టబుల్గా అయితే ఉండాలి కదా, అట్లుంటేనే ఉంచుకుంటారు కాబట్టి నేను ఎప్పుడు ఫస్ట్ క్రైలోనే తీసుకుంటాను మా పిల్లలు ఇద్దరికి కూడా. ఇది మా బాబుది సెట్ అండి. ఇది షార్ట్ షార్ట్ అండ్ టీ షర్ట్లా వచ్చింది. నేను పక్ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది చూడండి. అందులో అయితే ఒరిజినల్ పిక్ అట్లా నేను డిస్ప్లే చేశాను చూడండి. అండ్ నెక్స్ట్ ఇంకొక సెట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి షర్ట్ తీసుకున్నా ఒకటి. ఇది కూడా బేబీ హగ్ బ్రాండ్ అండి. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే, చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది చిన్నపిల్లలు కాబట్టి. ఫస్ట్ క్రైలో ఏంటంటే అన్నీ చాలా మంచి మంచి బ్రాండ్ ఉంటే క్లాత్ కూడా చాలా స్మూత్ అండ్ స్మూత్గా ఉంటుంది. చిన్నపిల్లలకి చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. అండ్ ఈ సెట్ వచ్చేసి నేను మింత్రాలో తీసుకున్నాను. ప్యాంట్ అండ్ టీ షర్ట్ వచ్చింది. ఇది కూడా మింత్రాలో కూడా బ్రాండ్ చాలా బాగుంటాయి. చాలా మంచి మంచి బ్రాండ్ అయితే అవైలబుల్ ఉంటాయండి. మింత్రాలో కూడా బాగుంటాయి. ఇది కూడా మా బాబుకేనండి. అండ్ నెక్స్ట్ ఇంకో షర్ట్, ఇది కూడా బేబీ హగ్ బ్రాండే. చూడండి, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. బేబీ హగ్ బ్రాండ్ ఇది కూడా. ఈ షర్టు ఏంటంటే ఈ షర్టు కూడా ఫస్ట్ క్రై నుంచే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొక డైలీ వేర్ అండి. ఇవన్నీ డైలీ వేర్ వేసుకున్నాయి, షార్ట్ టీ షర్ట్ సెట్స్ లాగా. నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేశాను చూడండి. షార్ట్ టీ షర్ట్ అండ్ ఫ్రంట్లో బటన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మనకి. చాలా కంఫర్టబుల్గా ఉంటాయి ఫస్ట్ క్రైలో క్లాత్స్ క్లోత్స్ అన్నీ. ఇది షార్ట్, టూ పాకెట్స్ కూడా వచ్చాయి షార్ట్కి. అండ్ నా థ్రెడ్స్ కూడా వచ్చాయి ఫ్రంట్లో టై చేసుకోవడానికి. అండ్ ఇది సింగిల్గా టీ షర్ట్ అయితే తీసుకున్నాను. ఇది కూడా బేబీ హగ్ బ్రాండేనండి. మా పాప అయితే ఎలా ఆడుకొని మరి చూస్తుంది పక్కన నుంచి ఉయ్యాల్లో. అండ్ ఇదొక సెట్, ఇది కూడా బేబీ హగ్ బ్రాండేనండి. అన్నీ బేబీ హగ్ బ్రాండే తీసుకున్నాను నేను. ఇవన్నీ డైలీ వేరు మా బాబు కోసం. ఇవన్నీ చిన్నపిల్లలు కాబట్టి కొంచెం కంఫర్టబుల్గానే చూడాలి కదా. అండ్ ఇంకొక సెట్, ఇది orange colour and sky blue colour కాంబినేషన్లో వచ్చిన సెట్ అండి ఇది. మా బాబు కొంచెం బ్రైట్గా ఉంటాడు కాబట్టి అన్ని డార్క్ కలర్సే తీసుకున్నాను. అండ్ బ్రాండ్ ఇది బేబీ హగ్ బ్రాండ్. ఇది కూడా షార్ట్ టీ షర్ట్ రెండు సేమ్ బ్రాండ్ అండి. అన్ని క్లోత్స్ తీసుకున్న క్లోత్స్ అన్నీ సేమ్ బ్రాండ్ వచ్చాయి. ఇంకా ఫెస్టివల్ కాబట్టి ఇంకా లాంగ్ హాలిడేస్ కూడా వచ్చాయి స్కూల్కి, అన్నీ ఇవే తీసుకున్నాను.
ఇంకా నెక్స్ట్ మా పాప డ్రెస్ చూద్దాము. మా పాప కూడా అన్నీ సేమ్ బ్రాండేనండి. ఇది ఫ్రాక్ మోడల్లో వచ్చింది, స్లీవ్లెస్ ఫ్రాక్ వచ్చి టీ షర్ట్లా వచ్చింది. పక్కన డిస్ప్లే చేసాను చూడండి. చాలా స్మూత్గా ఉంటుంది, చిన్నపిల్ల కాబట్టి, వన్ ఇయర్ బేబీ కాబట్టి అంత స్మూత్గా ఉంటే అంత కంఫర్టబుల్గా ఉంటారు అనేసి నేను ఎప్పుడు ఫస్ట్ క్రై నుంచే ప్రిఫర్ చేస్తాను క్లోత్స్ అన్నీ కూడా మా పిల్లలకి. చూడండి ఎంత నీట్గా ఎంత క్యూట్గా ఉన్నాయో డ్రెస్సెస్ అయితే. బ్యాక్ సైడ్ బటన్స్ వచ్చాయి, ఫ్రంట్ సైడ్ బో వచ్చింది. అండ్ ఇది వెస్ట్రన్ వేర్ డిజైన్లో జీన్స్ అండ్ వెస్ట్రన్ టాప్ అయితే వచ్చింది. ఇది కూడా మా పాపదే. చూడండి ఎంత క్యూట్గా ఎంత చిన్న ప్యాంట్ అయితే వచ్చిందో. అండ్ ఇది వెస్ట్రన్ వేర్ టాప్, ఎంత క్యూట్గా ఉంటాయి చిన్న చిన్న డ్రెస్సులు ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. అన్నీ బేబీ బ్రాండే తీసుకున్నాను నేనైతే. ఫస్ట్ క్రై అయితే చాలా మంచిగా ప్రిఫర్ చేస్తాను నేనైతే, ఎప్పుడు మా పిల్లలకి అందులోనే తీసుకుంటా, కంఫర్టబుల్ మంచిగా ఉండాలి కాబట్టి. సేమ్ ఇది కూడా అదే బ్రాండ్. దీనికి కూడా బ్యాక్ సైడ్ బటన్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది షార్ట్ టీ షర్ట్ టైప్లో, కంఫర్టబుల్ ఉండాలి కదా పిల్లలకి. అండ్ ఇది బ్యాక్ బటన్స్ వచ్చాయి, స్మూత్గా ఉంది టీ షర్ట్ కూడా చాలా స్మూత్గా ఉంది. అండ్ షార్ట్ షార్ట్కి బో వచ్చింది. ఇది కూడా బేబీ ఎగ్ బ్రాండే. చూడండి నేను మీకు చూపిస్తున్న దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది టీ షర్ట్ అండ్ ఇది సిసింద్రి డ్రెస్ అంటారు కదండి, ఆ మోడల్లో వచ్చింది. టీ షర్ట్ వచ్చింది అండ్ పైన నుంచి ఇంకొక టాప్ లాగా వచ్చింది, సిసింద్రి మోడల్ అండి, సిసింద్రి మోడల్ టైప్లోది. నేను పక్కన డిస్ప్లే చేశాను చూడండి, చాలా క్యూట్గా ఉంది డ్రెస్ అయితే. మా పాపకి వేసి చూశాను, చాలా నీట్గా క్యూట్గా ఉంది డ్రెస్ అయితే. అండ్ పక్కన డిస్ప్లే చేశాను స్క్రీన్ పైన, ప్రతి ఒక్కటి డిస్ప్లే చేశాను చూడండి. అండ్ అంతే అయిపోయినాయి. ఇంకా మా సంక్రాంతి షాపింగ్ అయితే ఇదే అండి. సో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. అండ్ మీ అందరి సపోర్ట్ తోటి నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను, ఓకేనా? అండ్ నన్ను ఇంకా సపోర్ట్ చేయండి. Bye bye.